హాయ్ అండి, మా అబ్బాయికి ఎంతో ఇష్టమైన బెల్లం పాకం గారెలు అయితే ఈరోజు చేశానండి. ఇంక వాడు ఎప్పుడు బెల్లం పాకం గారెలు తింటాడు, పంచదార పాకం గారెలు వాడికి టేస్ట్ చేపిద్దామని ఈసారి అయితే పంచదార పాకంతో గారెలు అయితే వేశానండి. Hi friends, welcome back to my channel Hema's home tour. ముందుగా స్టవ్ పైన పెనం పెట్టి ఆయిల్ వేసి బాగా హీట్ అయినంత వరకు ఉంచి ఇంక వడలు వేయడం స్టార్ట్ చేయాలి. ఇంకా మన ఆత్రం తెలిసిందే కదా, వీడియో రికార్డ్ అవుతుందో లేదో చూడకుండా గారెలు అయితే వేయడం స్టార్ట్ చేశాను. ఇంకా తర్వాత చూసుకుంటే ఈ వీడియో అయితే రికార్డ్ అవ్వలేదు, అందుకని చెప్పి మళ్ళీ వీడియో ఆన్ చేసి గారెలు అయితే వేయడం స్టార్ట్ చేశాను. ఇంకా ఇక్కడ వీడియోలో చూపించినట్టు టీ జాలీతో గారెలు వేస్తుంటే భలే సాటిస్ఫైగా ఉంది. ఇంకైతే మన చేతులు కాలుకున్న గారెలు షేప్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ హ్యాక్ నేను యూట్యూబ్లో చూసి అయితే నేర్చుకున్నాను. ఇంకా ఫస్ట్ ఫస్ట్ టైం ట్రై చేసేటప్పుడు అయితే కొంచెం షేప్ అవుట్ అయినా ఇప్పుడు అలా వేస్తుంటే షేప్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంకా ఇలా ఎన్ని గారెలు వేసినా వెయ్యాలి అనిపిస్తుంది. ఇలా వేస్తుంటే చాలా సాటిస్ఫైగా అయితే ఉందండి. ఇంకా మీరు కూడా ఈ హ్యాక్ని తప్పకుండా ట్రై చేయండి, మీ చేతులు అనేవి షేప్గా ఉంటాయి. ఇంకైతే గారెల షేప్ కూడా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇంక మా పిల్లల కోసం అయితే మూడు వాయిలు గారెలు అయితే వేసానండి. ఇంక ఈ గారెలు వేయడం ఇవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత తీసి పక్కన ఉంచుకొని పా పంచదార పాకం కోసం అయితే పాకం రెడీ చేసుకున్నాను. స్టవ్ పైన గిన్నె పెట్టి తగినంత పంచదార వేసి కొన్ని వాటరు, రెండు యాలక్కాయలు వేసి ఇంక వీడియోలో చూపినట్లు పాకం బాగా ఉడకనిచ్చాక ఇలా పాకం వచ్చిందో లేదో వాటర్లో వేసి చెక్ చేసుకొని గారెల పైన అయితే వేసి బాగా కలపాలండి. ఇంకా బాగా కలిపిన తర్వాత పాకం అంతా దానికి బాగా పట్టేసుకొని సూపర్ టేస్ట్తో చాలా బాగుంటాయి. ఇంకా మీరు కూడా ఈ గారెలు తిన్నారో లేదో కామెంట్ చేయండి.